Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవయవ వచనము. మనము అడుగు వాటన్నింటికంటేను ఊహించు వాటన్నింటికంటేను అత్యధికముగా చేయ శక్తి గల దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, మనము ఊహించలేనంత బ్రహ్మాండంగా దేవుడు చేయగలడు. అయితే మనము ఆయన యందు పూర్తిగా విశ్వాసం కలిగి ఉండాలి, ఆయనకు విధేయత చూపాలి. అప్పుడే మనము అడుగు వాటన్నింటికంటేను ఆలోచించే వాటన్నిటికంటేను ఎక్కువగా చేయగలడు. రోమీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం ప్రకారంగా ఆయన వాగ్దానము చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసము వలన బలము పొందెను. అవును, అబ్రహాము దేవుడు వాగ్దానం చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని నమ్మి విశ్వసించి తద్వారా ఆయన బలము పొందుకునెను. మనము కూడా ఆ రీతిగా ఉన్నప్పుడు తప్పకుండా మనము అడుగు వాటన్నింటికంటేను ఊహించు వాటన్నింటికంటేను అత్యధికంగా చేయ శక్తి గల దేవుడు ఆయన. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.